అందరికీ మా అందరికీ మా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. మా షాపు ఇక్కడ జామియా మజీద్ ఇక్బాల్ రోడ్డు జామియా మజీద్ దగ్గర ఉంది. మా షాపులో అన్నీ డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సరసమైన ధరల్లో మీకు లభించును. ప్రతి ఒక్కటి మీకు కోరిన విధంగా ఇవ్వబడును. బాదం, గోడంబి, అంజీర్, పిస్తా, కివి కివి చెర్రీ, బ్లాక్బెర్రీ, మొత్తం టోటల్ డ్రై ఫ్రూట్స్ అంతా లభించును ఇక్కడ. వాల్నట్స్ కూడా ఉన్నాయి. సెల్స్ ఉండాది, మామూలుగా సెల్స్ ఉండాది, కావాల్సిన లూజ్ కూడా వస్తుంది. ఇంకా మా దగ్గర ఇవి ఇవి ప్రత్యేకంగా గర్భవతులకు ఇస్తారు. ఇవి వచ్చి నట్స్, ఇది అంటే తామరపువ్వు గింజల్లో తయారు చేసేటి వంటివి. దీన్ని మఖానా అంటారు. ఇది చాలా విలువైన వస్తువు, మంచి ఫైబరు, కాల్షియము బాగా ఉంటుంది దీంట్లో. ఇది కూడా వాడాలా. ఇంకా మా దగ్గర ఇక్కడ ఉన్న చూడండి, సబ్జా ఉంది, కలోంజీ ఉంది, చియా సీడ్స్ ఉంది, పంకిన్ సీడ్స్ ఉంది, సారా గింజలు ఉంది, ఆమ్లా ఉంది. ఆమ్లా ఇది సాల్టెడ్, వాటర్ మిలన్, డేట్స్. ఇది ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండి. ఇది తల్బీనా అంటారు, తల్బీనా పౌడర్. ఇది చాలా మంచిది చూడండి. ఇది మామూలుగా వృద్ధులకి, పిల్లలకి పిల్లలకి వచ్చి ప్రత్యేకంగా ఉంది. ఇంకొకటి ఇది పిల్లలది అన్నమాట. ఆరు నెలల పిల్లల నుంచి వచ్చి ఆరు సంవత్సరాల వరకు వాడచ్చు. ఇది ఇది ప్రత్యేకంగా పిల్లల కోసమే తయారు చేయబడినది. ఇది పిల్లల కోసము. ఇది వచ్చి ఎవరైనా వాడచ్చండి. ఇది లేడీస్ కానీ, జెంట్స్ కానీ, మామూలుగా యూత్ కానీ ఎవరైనా వాడచ్చు. ఇది చాలా మంచి వస్తువు. డ్రై ఫ్రూట్స్ మొత్తం ఉంటుంది దీంట్లో. ఇది పాలల్లో వేసుకొని కాంచుకొని రోజు ఒక గ్లాస్ తాగల్లా. ఇది ఒకటి. ఇంకా మా దగ్గర అన్నీ ఉన్నాయండి. ఏ కావాలో మీకు మీ కోరిక పైన కావాల్సింటే తెప్పించి ఇస్తాము. దగ్గర బ్లాక్ రైనీస్, ఇది వచ్చి బ్లాక్ రైనీస్, ఇది వచ్చి రాగి మాల్ట్ అండి. చూడండి, పాలల్లో కాంచుకొని పొద్దున్నే పాలల్లో కాంచుకొని తింటే చాలా ఎనర్జీ ఉంటుంది. ఇది రాగి మాల్ట్, రాగి మాల్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏమిటంటే మా దగ్గర ప్రత్యేకంగా డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేయబడింది. ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. ఇది మీకు ఎనర్జీ ఐటమ్. ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు.
ఇంకా మా దగ్గర ఇవి కూడా ఉన్నాయి.
बाल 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 माल बलक मंगाउने कई वो
ఇది అనప గింజల బ్యాళ్ళు, ఇవి పెసరు బ్యాళ్ళు.
तुम्हारे बाप
ఇవి ఇంకా ఇంకా మా దగ్గర వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇవి చూడండి డేట్స్. మా దగ్గర ఇక్కడ మామూలు డేట్స్ కూడా దొరుకుతాయి. ఇది కూడా ఉన్నాయి, సేమియా ఉంది, అన్నీ ఉన్నాయండి. మీరు మా షాప్కి వచ్చేసి రావాలని మేము అందరికీ కోరుకుంటున్నాము. అన్ని ఐటమ్స్ మా దగ్గర దొరుకుతాయి. డ్రై డేట్స్, చెర్రీ ఊళ్ళో అన్నీ దొరుకుతాయండి. ఇంకా ప్రత్యేకంగా మా దగ్గర హాజీ సయ్యద్ స్వీట్స్ కూడా మేము ఆర్డర్ల పైన తెప్పించి ఇస్తాము. చూడండి, ఇది నట్స్ అన్నమాట. ఇది honey dry honey dry fruits mixed. ఇది ఆలివుల్ ఆయిల్, ఆలివుల్ ఆయిల్ అండి.
సార్ ఇది ఎంత సార్ ముందు వీడియో కదా?
ఇది ఆలివుల్ ఆయిల్ అండి. ఇది చూడండి, పిస్తా మా దగ్గర పిస్తాలు చాలా ఐటాలు ఉన్నాయి. ఇది వచ్చి నట్కట్టు, ఇంకా ప్రోవి కూడా ఉన్నది. ప్రోవి ఐటమ్స్ మొత్తం దొరుకుతాయండి. ప్రోవి ఐటమ్స్ ఉన్నాయి. అంజీర్ కూడా ఉంది, ఇక్కడ అంజీర్ ఉంది. మీకు కిమియా డేట్స్ స్పెషల్ అన్నమాట ఇది కిమియా డేట్స్. సరే అండి, మాకు ధన్యవాదములు.